అది ఈ గడ్డ మహత్యం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అంతేకాదు, గొప్ప గాయకులు ఘంటసాల ఇక్కడే పుట్టాడు, మల్లాది రామకృష్ణ శాస్త్రి ఇక్కడే పుట్టాడు, వేటూరి సుందర రామ్మూర్తి ఇక్కడే పుట్టాడు, నార్ల వెంకటేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ఇక్కడే పుట్టారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ ఇక్కడే పుట్టాడు. అవునా కాదా? ఇంతమంది గొప్పోళ్ళు పుడితే ఇప్పుడు తమ్ముళ్ళు అలాంటి తులసి మొక్కలు పుట్టిన గడ్డ ఇప్పుడు గంజాయి మొక్కలు వచ్చాయి. వచ్చాయా లేదా? పవిత్రమైన ఈ మట్టిని మలినం చేస్తున్నాయి. అధికారం అంటే బూతులు. ఎవడెక్కువ బూతులు తిడితే వాడికి మంత్రి పదవి, ఎవడు దాడులు చేస్తే వాడికి ప్రమోషన్లు ఇచ్చే దారుణమైన పరిస్థితి వచ్చింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు కోరుకునేది రౌడీయిజమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు కోరుకునేది అభివృద్ధి, మీరు కోరుకునేది సంక్షేమం, మీరు కోరుకునేది భవిష్యత్, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునైతే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. 5 ఏళ్ల పాలన ఆ దిశగా జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడైనా అభివృద్ధి గురించి మాట్లాడారని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క విషయం నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, పామర్రు అదే అమరావతి వచ్చుంటే ఔటర్ రింగ్ రోడ్డు ఇక్కడి నుంచి 15 కిలోమీటర్లు నేరుగా నూజివీడు నుంచి వచ్చి మచిలీపట్నం రోడ్లో కలిసి ఏదైతే ఇక్కడ హనుమాన్ జంక్షన్కి చేరేది. అప్పుడు మీరు ఎక్కడుండేవాళ్ళు? హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో లోపల ఉన్నట్టు ఇక్కడి నుంచి దర్జాగా ఔటర్ రింగ్ రోడ్డు పోయేవాళ్ళు. అమరావతి పోవాలంటే కృష్ణా దాటుకొని అమరావతికి పోయేవాళ్ళు. మీ భూములకు విలువ వచ్చేది, మీ ఊర్లో ఉద్యోగాలు వచ్చేటివి, మీ దశ దిశ మారిపోయి ఉండేది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం చేశారు ఈ గంజాయి బ్యాచ్? ఏం చేశారు ఈ గంజాయి బ్యాచ్? అమరావతి మీద ఆడుకున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 3 రాజధానులు. ఎక్కడన్నా ఎవడన్నా మాట్లాడాలంటే సిగ్గు ఎగ్గు ఉండాలి కదా, బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఉందా ఈ నాయకులకి? రోడ్డు మీద గుంతల పూడ్చలేని దారుణమైన పరిస్థితి, అవునా కాదా? గుంతల పూడ్చలేడు కానీ 3 రాజధానులు కడతాడంట.
అంటే ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా చేసి మీరు ఒక్కసారి మీరు ఆలోచించాలి. మనకిచ్చే డబ్బులు పింఛన్లు కానీ ఏది కానీ సంపద సృష్టిస్తే, ఆదాయం పెంచితే దాని మీద గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చి అది సంక్షేమానికి అభివృద్ధి ఖర్చు పెట్టి మళ్ళీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం. అదే నేను 25 ఏళ్లకు మునుపు చేశాను హైదరాబాద్ నగరాన్ని. ఈరోజు మీరు చూశారు, హైదరాబాద్ పోతే ఒక ఔటర్ రింగ్ రోడ్డు, ఒక ఎయిర్పోర్టు, ఒక నాలెడ్జ్ ఎకానమీకి IT ఇవన్నీ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీరందరూ ఒక చిన్న పని చేసుకోవాలంటే, కడాన పాచి పని చేయాలంటే, మట్టి పని చేయాలంటే ఎక్కడికి పోతున్నారు? హైదరాబాద్ పోయే పరిస్థితికి వచ్చారు. ఏంటి కర్మ అని నేను అడుగుతున్నా. ఎవరు కారణం అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. అదే నేను 5 ఏళ్ళు ఉండుంటే హైదరాబాదుకు ధీటుగా దేశంలోనే నెంబర్ 1 రాజధాని అమరావతి వచ్చేది. ఈ రాష్ట్రం బాగుపడేది, మీ జీవితాలకు వెలుగొచ్చేది, మన పిల్లలు అసాధారణమైన యువశక్తిగా తయారయ్యేవాళ్ళు. నేను ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా. తమ్ముళ్ళు ఎంఆర్పిఎస్ కూడా దించాలి, మళ్ళీ ఎగరేద్దాం, నేను మాట్లాడతాను, దించాలి. వెనకాల వాళ్ళకి అడ్డంగా ఉంటాయి, బ్యానర్లు దించండి ప్లీజ్. ఎంఆర్పిఎస్ దించాలి, అన్ని జెండాలు దించాలి. మళ్ళా మీటింగ్ అవుతాను, ఎగరేద్దాం, మీ విషయం కూడా మాట్లాడతా. దించండి, దించాలి, దించాలి. మీరు ఒకసారి చూస్తే అమరావతి 29,000 మంది రైతులు 35,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ కింద అమరావతికి ఇచ్చారే. తమ్ముడు చెప్పింది వాళ్ళ దించండి, చెప్తే వినకపోతే ఎట్లా? మీరు దించాలి, దించండి, అన్ని జెండాలు దించాలి. జనసేన అన్ని జెండాలు, తెలుగుదేశం అన్ని జెండాలు దించండి, మర్చిపెట్టండి, వెనకాల వాళ్ళు కనపడాలి. టీవీలు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా తీసుకోవడానికి అడ్డంగా ఉంటే తీసేయాలి. మీరు ఆలోచిస్తే అమరావతి కానీ అభివృద్ధి అయి ఉంటే 10,000 ఎకరాల భూమి ప్రభుత్వానికి ఉండేది. ప్రభుత్వం అంటే ప్రజలు, ఆస్తి మీది. ఈరోజు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. భూమి అమ్మితే లక్షల కోట్ల రూపాయలు ఆదాయ వనరులు మనం సమకూరేటివి. దాంతో పింఛన్లు ఇచ్చేవాళ్ళం, పనులు చేసేవాళ్ళం, మనకేం కావాలో ఉపయోగించుకొని మన బిడ్డల భవిష్యత్తు కోసం బాగా చదివించేవాళ్ళం. మొత్తం దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి వచ్చి మొత్తం సంపదని విధ్వంసం చేశాడు. ప్రారంభమే మీరు చూశారు, ప్రజావేదిక కూల్చివేత్తూ విధ్వంస పాలన ప్రారంభించిన ఈ ముఖ్యమంత్రి దారుణమైన పరిస్థితి తీసుకొచ్చాడు, తీరని ద్రోహం చేశాడని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇంకొక విషయం కూడా మీ అందరికి ఒకటే కోరుతున్నా. ఇక్కడ రైతులున్నారు, తమ్ముళ్ళు మీరందరూ.